Rajamouli Mahesh Babu cinema event చాలా భారీ ఎత్తున జరగనుంది. దీనికి సంబంధించి పలు ఆసక్తికరమైన విషయాలు మీడియాలో ప్రచారం అవుతున్నాయి. ముఖ్యంగా ఏ సినిమా ఈవెంట్ అయినా సరే అన్ని వయసుల వారికి ప్రవేశం ఉంటుంది. అంటే చాలా చిన్నపిల్లలు ఒకటి రెండేళ్ల వయసులు లేదా కొందరైతే ఉయ్యాల్లో పాపను కూడా పట్టుకొని వేడుకలకు హాజరవుతూ ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఈ మహేష్ బాబు రాజమౌళి సినిమా ఈవెంట్ కేవలం పెద్దలకే అట. అంటే ఇది వినడానికి కూడా విచిత్రంగానే ఉంది. సినిమాలకు చెప్పుకోవాల్సి వస్తే ఏ సర్టిఫికేట్ అంటారు, అంటే పద్దెనిమిది ఏళ్ల వయసు నిండిన వాళ్ళకి ప్రవేశం ఉంటుంది. అలాగే రాజమౌళి మహేష్ బాబు సినిమా ఈవెంట్ కూడా పద్దెనిమిది ఏళ్ల వయసు నిండిన వాళ్ళకి ప్రవేశం అని రాజమౌళి స్పష్టంగా తెలియజేశాడు. అలాగే అరవై ఏళ్ల వయసు దాటిన వాళ్లకు ప్రవేశం లేదని కూడా ఆయన క్లారిటీ ఇచ్చాడు. సినిమాకు ఇలాంటి నిబంధనలు ఉండవు. ఏ సర్టిఫికేట్ ఉంటే కేవలం పద్దెనిమిది ఏళ్ల వయసు నిండిన వాళ్ళకి ప్రవేశం అని ఉంటుంది తప్ప అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు చూడకూడదని ఉండదు. కానీ రాజమౌళి ఈవెంట్కు మాత్రం ఈ ఈ నిబంధనలు అమలు చేయడం చాలా విచిత్రంగా ఆసక్తిగా కూడా కనిపిస్తుంది. నిజానికి మహేష్ బాబు ఫాలోవర్స్లో అన్ని వయసుల వాళ్ళు ఉంటారు. కృష్ణను, సూపర్ స్టార్ కృష్ణను ఫాలో అవుతూ వచ్చిన అనేక మంది కూడా ఇప్పుడు అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళే. వాళ్ళందరూ మహేష్ బాబులో కృష్ణను చూసుకుంటూ ఎంతో ఎంజాయ్ చేస్తుంటారు, సంతృప్తి చెందుతుంటారు. వాళ్లకు ఈ ఈవెంట్ రావడానికి ప్రవేశం లేదు. సరే, రాజమౌళి పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వాళ్ళకి అరవై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళకి ప్రవేశం అని ఎందుకు చెప్తున్నాడంటే, ఈ మధ్య ఢిల్లీలో జరిగిన ఒక ఈ ఒక సంఘటన కారణం. అక్కడ జరిగిన బ్లామ్ బాంబు బ్లాస్ట్ ప్రభావం దేశవ్యాప్తంగా ఉంది. అన్నీ ఎంత జాగ్రత్తగా పోలీసు వ్యవస్థ, నిఘా వ్యవస్థ పనిచేస్తున్నప్పటికీ కూడా అనుకోని పరిస్థితిలో ఒక బాంబు బ్లాస్ట్ జరగడం, దాని ప్రకంపనలు దేశవ్యాప్తంగా ఉండడం జరిగింది. ఈ పరిస్థితిలో అసలు ఈవెంట్ నిర్వహించడమే చాలా ఇబ్బంది. పోలీసులు అనేక నిబంధనలు పెడుతూ అనుమతులు ఇస్తుంటారు. అప్పటికే కమిట్ అయిన ఈవెంటు ఒక ప్రెమిసెస్లో, అంటే రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో దీనికి కొన్ని నిబంధనలు పెడుతూ అనుమతులు ఇచ్చినట్టుగా మనకు సమాచారం ఉంది. ఆ నిబంధనలో భాగంగానే చిన్న పిల్లలకు ప్రవేశం లేదు, పద్దెనిమిది ఏళ్ళు వయసు నిండిన వాళ్ళే రావాలి. అలాగే అరవై ఏళ్ళు నిండిన వాళ్ళకు కూడా ప్రవేశం ఉండదు. ఏదైనా దుస్సంఘటన పొరపాటున జరిగితే తమను తాము కాపాడుకోవడానికి ఈ వయసులో వారైతే ఉత్సాహంగా ఉంటారు. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు ఇబ్బంది, అలాగే చిన్నపిల్లలకు కూడా ఇబ్బంది అనే ఉద్దేశంతో ఈ నిబంధన పెట్టినట్టుగా మనకు ప్రచార సమాచారం ఉంది. ఏది ఏమైనప్పటికీ రాజమౌళికి సంబంధించిన ప్రతి సందర్భం, ప్రతి సంఘటన కూడా కొంత ఆసక్తి కలిగిస్తుంది. అలాగే ఒక ఈవెంట్, ఇంకా ఈవెంట్ ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది, ఎలా పూర్తవుతుంది అనే సమాచారం లేకముందే ముందుగానే ఇలాంటి ఒక సంచలన వార్తలు బయటికి రావడం మాత్రం ఆ ఈవెంట్ మీద ఇంకా క్యూరియాసిటీ పెరగడానికే కారణమైందని చెప్పవచ్చు.